Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక డ్యాన్స్ గురించి రామరాజుకి ఎట్లా తెలిసిందని చెప్పి వల్లిని నిలదీయడానికి వస్తారు ప్రేమ అలాగే నర్మద. ఇక వల్లి అయితే బయట కూర్చుని పాటలు పాడుతూ ఫ్రూట్స్ కట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో వల్లిని పిలుస్తూ నర్మద ప్రేమ వెళ్ళి తన పక్కనే కూర్చుని తనని పొగిడేస్తూ ఉంటారు. ఇక వల్లి అయితే వీళ్ళేంటి పొగుడుతున్నారా లేక నన్ను తిడుతున్నారో నాకు అర్థం కావట్లేదే, సరే కానీ పొగడతలాపి మీరెందుకు వచ్చారు అని చెప్పి వల్లి అయితే వాళ్ళని అడగడంతో ఇంకా ప్రేమ అయితే అదేం లేదక్కా, నాకు ఒక అనుమానం ఉంది, దాన్ని కాస్త నువ్వు క్లియర్ చేస్తావని వచ్చాం. ఎంతైనా నువ్వు ఇంటికి పెద్ద కోడలివి, పైగా మా ముగ్గురిలో తెలివైన దానివి, ఏదైనా సరే ఇట్టే పసిగట్టేస్తావు, అందుకే నిన్నడగాలని వచ్చాను అని చెప్పి ఇక ప్రేమ అడగడంతో ఒక్కసారిగా వల్లి భయపడుతుంటుంది. ఇంకా నర్మద అయితే ఇక మొదలుపెట్టు అని చెప్పి ప్రేమ వైపు చూసి కళ్ళని పైకెగరేస్తుంది. ఇంకా ప్రేమ అయితే వల్లిని, అక్కా నేను డాన్స్ క్లాస్కి వెళ్ళినట్టు నాకు అలాగే నర్మదక్కకి తప్ప మూడో కంటికి తెలీదు, మరి మావయ్య గారికి ఎట్లా తెలిసింది అని చెప్పి ఇక ప్రేమ అడగడంతో దానికి వల్లి అయితే అయ్ బాబోయ్ ఇదేంటిది వీళ్ళు ఇట్లా అడుగుతున్నారు అని చెప్పి వల్లి తన మనసులో అనుకుంటూ ఏమో నాకేం తెలుసు అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న నర్మద, అయ్యో శ్రీవల్లక్కాయ్ నీకు తప్ప ఇంకెవరికి తెలుస్తుంది, ఇంటికి పెద్ద కోడలివి, ఇంట్లో అందరి మంచి చెడ్డలు చూసుకునేదానివి, మరి నీకు తెలియకుండా మరి మావయ్య గారికి ఎట్లా తెలుస్తుంది అని అడగడంతో ఇదేంటిది చాలా బాగుంది, మావయ్య గారికి ఎట్టా తెలిసిందో నాకెలా తెలుసు, అయినా నన్ను పట్టుకుని ఇట్లా అడుగుతున్నారు అని అంటూ ఉంటే ఇక ప్రేమ అయితే చాలక్క చాలు ఈ నాటకాలు, మావయ్య గారికి నువ్వే చెప్పావని నాకు బాగా తెలుసు అని ఇక వల్లిని నిలదీస్తూ ఉంటే వల్లి లేదు నేనేం చెప్పలేదు అని దబాయిస్తూ ఉంటుంది. పక్క నుంచి ప్రేమ అలాగే నర్మద ఇద్దరు కూడా చెరవైపు పట్టుకుని వల్లిని నిలదీస్తుంటే అవును నేనే చెప్పాను, అయితే ఏంటట అని అడగడంతో ఒక్కసారిగా ఇద్దరు కూడా వల్లి వైపు ఆశ్చర్యంగా చూస్తారు. ఏటి అట్టా చూస్తున్నారు, నేనే చెప్పానని తెలిసేసరికి నోట్లో నుంచి మాట పెగలట్లేదా అని అడగడంతో ఒక్కసారిగా ఇక ప్రేమ, ఎందుకు చెప్పావు, అయినా మా విషయాల్లో జోక్యం చేసుకోవద్దని ఇంతకు ముందే చెప్పాం కదా అని చెప్పి ఇక వల్లిని ప్రేమ అలాగే నర్మద తలా వైపు నిలబడి నిలదీస్తూ ఉంటారు. కానీ వల్లి అయితే చూడండి మీరిద్దరూ కలిసి ప్లాన్ చేసి ఆయన్ని నన్ను హనీమూన్కి వెళ్లకుండా ఆపేశారు, మరి నాకెంత బాధగా ఉంటుంది చెప్పండి. అందుకే మావయ్య గారికి నువ్వు అలాగే ఈ నర్మదా కలిసి ఇంట్లో చెప్పకుండా చేస్తున్న పనులు చెప్పేశాను. అయినా నేనేదో తప్పు చేసినట్టు అట్టా నిలదీస్తున్నారు. నేనేమీ తప్పు చేయలేదు. మావయ్య గారికి అబద్ధం చెప్పకూడదని నిజమే చెప్పాను, చూసింది చూసినట్టు చెప్పాను అని చెప్పి ఇంకా వల్లి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంటుంది. వల్లి మాటలకి ప్రేమ అయితే చాలా కోపంగా వల్లి మీదకి వెళ్ళబోతుంటే ఇక నర్మద ప్రేమని పట్టుకుంటుంది. అయినా మన ఇద్దరం వెళ్ళటం ఈ శ్రీవల్లి ఎట్లా చూసింది? మావయ్య గారికి చెప్పటానికి తను ఇంట్లో ఉంది కదా అని అంటుంటే వెళ్తున్న వల్లి వెనక్కి తిరిగి, ఏం లేదులే, నేను మా పుట్టింటికి వెళ్ళొత్తుంటే అక్కడ మీరు చేసిన అన్నీ చూసేశాను అని చెప్పి ఇక వల్లి వెనక్కి తిరిగి చెప్పి మళ్ళీ మూతి విరుచుకుని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక నర్మద అయితే, ఏంటి తను వాళ్ళ పుట్టింటికి వెళ్ళిందా? అదేంటి ప్రేమ, వాళ్ళ పుట్టిల్లు అటువైపు కాదు కదా, అసలు ఏ రకంగా ఆలోచించినా తను అటు రావడానికి అవకాశమే లేదు, ఒక్కసారి నువ్వు కూడా ఆలోచించు అని చెప్పడంతో ఇక వల్లి, అవునక్క నువ్వు చెప్పింది నిజమే, అసలు వీళ్ళ పుట్టిల్లు ఆ అడ్రస్సే కాదు, ఒకవేళ తను షార్ట్కట్లో రావాలన్నా తనటు వచ్చే అవకాశమే లేదు, మరి ఇట్టెందుకు వచ్చినట్టు అని చెప్పి ఇక ప్రేమ అలాగే నర్మద ఇద్దరూ మాట్లాడుకుంటారు. ఇంతలో వేదవతి వచ్చి, ఏ గవర్నమెంట్ కోడలా, ఏంటి నాతో చెప్పకుండా ఏదో ఎక్కువగా ఆలోచించి చేస్తున్నావు? చూడండి, ఈ రోజు నుంచి మీరిద్దరూ ఏం చేయాలనుకున్నా నాతో చెప్పే చేయాలి, లేకపోతే మీ మామయ్య గారి దగ్గర చూశారుగా మీరు ఎట్లా తిట్లు తిన్నారో, మీతో పాటు నేను కూడా తిట్టించుకోవాల్సి వచ్చింది అని చెప్పి ఇంకా వేదవతి అంటూ ఉంటే నర్మద, అత్తయ్య గారు మీతో ఒక విషయం మాట్లాడాలి, ఒక్కసారి ఇలా కూర్చుంటారా అని చెప్పి ఇక నర్మద అయితే వేదవతిని కూర్చోపెట్టి, అత్తయ్య గారు మీ పెద్ద కోడలు, ముద్దుల కోడలు, ఏరి కోరి తెచ్చుకున్న కోడలు వాళ్ళ పుట్టిల్లు ఎటుంటుంది అని చెప్పడంతో, అదేంటి అట్లా మాట్లాడుతున్నావు, వాళ్ళు ఉండే ప్లేస్ నీకు తెలియనట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి ఇక వల్లి వాళ్ళు ఉండే ఏరియాని చెప్తుంది. అయితే మేమిద్దరం డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిన ఏరియా వేరు, అలాగే వల్లి అక్క వాళ్ళ పుట్టింటి వాళ్ళు ఉండే ఏరియా వేరు. పోనీ తను అట్నుంచి వచ్చేటప్పుడు మమ్మల్ని చూసిందనుకోవడానికి అటు అడ్రస్ వేరు, ఇటు అడ్రస్ వేరు, అసలు ఇటువైపుకి వచ్చే అవకాశమే లేదు అని చెప్పి ఇక నర్మద అలాగే ప్రేమ వేదవతితో అంటుంటే, ఒసే ఒసే మీవి ఇంత మట్టి బుర్రలని అస్సలు అనుకోలేదు. చూడండి, తను వాళ్ళ పుట్టింటికెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు మీరున్న ఏరియా వైపు ఏదైనా పని ఉండొచ్చు కదా, ఆ పని పూర్తి చేసుకుని వచ్చేటప్పుడు మిమ్మల్ని చూసుండొచ్చు కదా, ఆయన ఇంత చిన్న లాజిక్ని ఎట్లా మిస్ అవుతున్నారు అని చెప్పి ఇంకా నర్మద అలాగే ప్రేమాని అంటుంది. వేదవతి అయితే ఇంకా ప్రేమ అయితే లేదు లేదత్తయ్య గారు, నాకెందుకో వల్లి అక్క చెప్పేది అబద్ధంలా అనిపిస్తుంది. వాళ్ళ పుట్టిల్లు కూడా ఒక అంటుంటే, ఒసే మేనకోడలా, నీకొచ్చే అనుమానాలకి సమాధానం చెప్పడం నా వల్ల కాదు, నీకు చిన్నోడే కరెక్ట్ అని చెప్పి ఇక అక్కడి నుంచి వేదవతి లేచి వెళ్ళిపోతుంది. ఇక నర్మద అయితే, ప్రేమ ఆ రోజు వల్లి అక్క వాళ్ళ చెల్లి బస్తీలో మా ఇల్లని చెప్పింది గుర్తుందా? తను మళ్ళీ తడబడుతూ లేదు లేదు మా ఇల్లు మీకు తెలియనట్టు మీరు చూడనట్టు అట్లా అడుగుతున్నారేంటని మాట మార్చింది. నాకెందుకో ఆ వల్లి మీద అలాగే తన పుట్టింటి వాళ్ళ మీద కాస్త అనుమానంగా ఉంది అని చెప్పి ఇక ప్రేమ అలాగే నర్మద ఇద్దరు కూడా మాట్లాడుకుంటారు. ఇది ఇలా ఉండగా ఇటు చూస్తే ధీరజ్ అయితే ఇంకా పార్సెల్స్ ఇస్తూ ఉంటాడు. ఇంతలో ఒక అతను ధీరజ్ని పట్టుకుని, ఏవయ్యా ఎప్పుడు ఆర్డర్ పెట్టాను, నువ్వెప్పుడు తీసుకొచ్చావు, అయినా నువ్విలా నీ ఇష్టం వచ్చినప్పుడు తీసుకొచ్చిస్తే ఈ పార్సిల్ ఎట్లా తీసుకుంటా అనుకుంటున్నావు అని చెప్పి ఇంకా ధీరజ్ని అడుగుతూ ఉంటే ధీరజ్, సార్ అదేంటి సార్, మీరు పెట్టిన 10 నిమిషాల్లో తెచ్చి ఇచ్చాను కదా సార్, ఇంతకంటే ఫాస్ట్గా ఎవ్వరూ ఇవ్వలేరు సార్ అని చెప్పి ఇంకా ధీరజ్ అయితే అతన్ని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. అదే టైంలో రామరాజు అలాగే తిరుపతి అక్కడ ఏదో పనుండి తెలిసిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ మాటలు చెవిన పడ్డ రామరాజు తల పక్కకి తిరిగి చూసేసరికి అక్కడ ధీరజ్ అతన్ని బ్రతిమలాడుతూ కనిపిస్తాడు. రామరాజు మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. ఇక ధీరజ్ అయితే, సార్ 10 నిమిషాలే కదా సార్, 10 నిమిషాల్లో తెచ్చిచ్చాను కదా సార్, కావాలంటే ఒక్కసారి టైం చెక్ చేసుకోండి, మీరు ఆర్డర్ పెట్టినప్పటి నుంచి 15 నిమిషాల్లో మీకు ఫుడ్ డెలివరీ ఇవ్వాలి, కానీ నేను 10 నిమిషాల్లోనే ఇచ్చాను కదా సార్ అని అంటుంటే, చూడయ్యా నేను దగ్గరలో పెట్టుకుంది నువ్వు నచ్చినప్పుడు తెచ్చివ్వడానికి కాదు, అయినా ఈ ఫుడ్ చల్లారిపోయింది నాకు అక్కర్లేదు అని చెప్పి అతనైతే ఇక ధీరజ్ని గట్టి గట్టిగా అరుస్తుంటాడు. ఇంతలో రామరాజు అదంతా చూసి తిరుపతిని పిలిచి, రేయ్ తిరుపతి అదేంటో చూడు, చిన్నోడిని రమ్మని చెప్పు అని అనడంతో ఇక తిరుపతి అయితే అక్కడికి వెళ్తాడు. ఇక తిరుపతి ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటూ ఉంటే ఇంకా అతనైతే, చూడండి సార్, ఫుడ్ డెలివరీ పెట్టిన 10 నిమిషాలకి ఫుడ్ తెచ్చిచ్చాడు, అయినా దగ్గరలో ఆర్డర్ పెట్టుకుంటే వెంటనే వచ్చేస్తుందని పెట్టుకున్నాం, కానీ ఈయన గారు ఈ సైకిల్ మీద ఏదో పెద్ద హీరోనన్నట్టు తొక్కుకుంటూ వచ్చి 10 నిమిషాలు లేట్ చేశాడు అని అంటుంటే, ఏదండి ఒకసారి మీరు ఆర్డర్ పెట్టిన మెసేజ్ చూపించండి అని చెప్పి ఇంకా తిరుపతి అయితే ఆ మెసేజ్ని చదువుతాడు. చూడండి సార్, మీకు ఆర్డర్ పెట్టిన 15 నిమిషాల తర్వాత ఫుడ్ డెలివరీ వస్తే అప్పుడు మీరు అడిగే అవకాశం ఉంటుంది. కానీ మా అల్లుడు మీకు 10 నిమిషాల్లోనే ఫుడ్ ఇచ్చాడు, కాస్త మాటలు జాగ్రత్తగా రానివ్వండి అని చెప్పి ఇక తిరుపతి కూడా రివర్స్ అవ్వడంతో పక్క నుంచి ధీరజ్, మావయ్య మామ నువ్వు ఆగు సార్, సార్ ఆయనకేదో తెలియక మాట్లాడుతున్నాడు, దయచేసి 5 స్టార్ ఇవ్వండి సార్ అని చెప్పి రిక్వెస్ట్ చేస్తాడు. ఇక అతనైతే ధీరజ్ మంచితనాన్ని అర్థం చేసుకుని తానే ర్యాష్గా ప్రవర్తించానని ధీరజ్కి సారీ చెప్పి 5 స్టార్ ఇస్తాడు. ఇక ధీరజ్ అయితే, ఏంటి మామ నువ్వు కస్టమర్స్తో ఇట్లాగైనా మాట్లాడేది అని చెప్పి తిరుపతి అంటుంటే, చూడలుడు, నేనొచ్చింది నిన్ను ఆ కస్టమర్ దగ్గర సేవ్ చేయడానికి కాదు, మీ నాన్న నిన్ను పిలుస్తున్నాడు అని అంటుంటే ఒక్కసారిగా ధీరజ్ కంగారు పడుతూ ఏంటి నాన్న అని చెప్పి ఇక తల పక్కకి తిప్పి చూస్తాడు. అక్కడి నుంచి రామరాజు చాలా ప్రేమగా చాలా జాలిగా ధీరజ్ని చూస్తుంటాడు. ఇక ధీరజ్ అయితే, మామ ఏంటి నాన్న నన్నేమి తిట్టరు కదా అని అంటుంటే, రేయ్ అల్లుడు, మీ నాన్న నిన్ను ఇట్లాంటి గెటప్లో చూసేసరికి ఒక్కసారిగా కరిగిపోయినట్టున్నాడు, వెళ్ళు వెళ్ళు నిన్ను దగ్గరకు తీసుకుని హక్ చేసుకుంటాడేమో అని అంటుంటే, నువ్వు ఊరుకో మామ, నువ్వు కావాలని నన్ను వెటకారంగా మాట్లాడుతున్నావు, ఖచ్చితంగా నాన్న ఇట్లా రోడ్డు మీద న్యూసెన్స్ ఏంటని నన్ను కొడతారేమో అని చెప్పి ధీరజ్ భయపడుతుంటే ముందు నువ్వు వెళ్ళు అని చెప్పి ఇక ధీరజ్ని ముందుకి నెడతాడు. ధీరజ్ రామరాజు దగ్గరికి వెళ్ళి నాన్న పిలిచారట అని అడగడంతో ఇక రామరాజు బైక్ స్టార్ట్ చేసి ధీరజ్ని ఎక్కమంటాడు. ఒక్కసారిగా ధీరజ్ రామరాజు అంత ప్రేమగా తనని బైక్ ఎక్కమనేసరికి తను చాలా అంటే చాలా హ్యాపీగా అలాగే చాలా షాకింగ్గా ఫీల్ అవుతాడు. ఇక రామరాజు ఏరా ఎక్కవే అని అంటుంటే ఆ ఎక్కుతున్నాను నానా అని చెప్పి ఇంకా ధీరజ్ అయితే బైక్ ఎక్కి కూర్చుంటాడు. ఇంకా వాళ్ళిద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఒక్కసారిగా తిరుపతి, ఇదేంటిది నన్ను వదిలేసి వీళ్ళు ఎట్లా వెళ్ళిపోతున్నారు, ఓ అర్థమైంది, నా వాహనం మీద నన్ను రమ్మని పిలుస్తున్నారు, ఎంతైనా నేను కొనుక్కున్న బండి నేనెలా వదిలేస్తాను అని చెప్పి తిరుపతి అయితే ఇక ఆ సైకిల్ మీద అక్కడి నుంచి ఇంటికైతే బయలుదేరుతాడు. ఇక ధీరజ్ అయితే రామరాజు వెనక కూర్చుని చాలా సంతోషంగా వాళ్ళ నాన్నతో వెళ్తున్నానని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలాగే తన భుజం మీద చేతిని వేస్తాడు. ఒక్కసారిగా రామరాజు ధీరజ్ తనని భుజం మీద వేసి చెయ్యి వేసి పట్టుకునేసరికి చాలా సంతోషిస్తాడు. అలా ఇద్దరు కూడా సరదాగా బండి మీద ఇంటికి బయలుదేరుతుంటారు. అనుకోకుండా ఇంకా వల్లి వాళ్ళ నాన్నగారైతే, ఏయ్ ఇడ్లీ వడ దోశ గట్టి చట్నీ గట్టి చట్నీ రావాలి రావాలి అని చెప్పి గట్టి గట్టిగా సెంటర్లో నిలబడి అరుస్తూ ఉంటాడు. ఒక్కసారిగా రామరాజు బైక్ అలాగే ఆ టిఫిన్ సైకిల్కి డాష్ ఇస్తుంది. ఇక టిఫిన్ సైకిల్ కింద పడిపోయి బాక్సుల్లో ఉన్న టిఫిన్లన్నీ కింద పడిపోతాయి. చట్నీ మొత్తం వలికిపోతుంది. ఇక భాగ్యం దూరం నుంచి అది గమనించి పరిగెత్తుకుంటూ, ఎవయ్యా ఎవరది, కళ్ళు కనిపించట్లేదా, కళ్ళు నెత్తి మీద పెట్టుకున్నారా, బంగారం లాంటి టిఫిన్ మొత్తం నేలపాలు చేసేశారు, అసలు మా టిఫిన్ సైకిల్ని గుద్దడానికి ఎన్ని గుండెలు మీకు అని చెప్పి ఒక్కసారిగా భాగ్యం చీర బిగించి ఇక రామరాజు వైపు చూస్తుంది. రామరాజును చూసిన భాగ్యానికి నోట్లో నుంచి మాట రాదు. ఇక భాగ్యం భర్త అయితే, ఒసే భాగ్యం ఒకసారి సరిగా చూడు, ఆ అమ్మడోలా మావయ్య గారిలా ఉంది, ఎంత పనిచేసావే అని అంటుంటే, ఎవయ్యా నీకు నిజంగా ఎటొచ్చి ఈ వ్యాపారం చెయ్యాలో అస్సలు తెలీదు, నువ్వు పోను పోను వెళ్ళి ఇలా ఆ రామరాజు గారి బండికే డాష్ ఇవ్వాలా, దొరికిపోయాం, అడ్డంగా దొరికిపోయాం అని చెప్పి ఇక భాగ్యమైతే భయపడుతూ రామరాజు వైపు చూస్తుంది. ధీరజ్ అలాగే రామరాజు ఇద్దరు కూడా ఆశ్చర్యపోతూ కిందకి దిగుతారు. ఇక భాగ్యమైతే చీరకట్టుని కిందకి దించి, అన్నయ్య గారండి మీరేనా, చూసుకోలేదు ఎవరో అని తెలియకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేశాను అని అంటుంటే ఇక రామరాజు, ఏంటి ఏంటి ఇదంతా, మీరు ఇక్కడ ఎందుకున్నారు, పైగా మీరు ఫైనాన్స్ చేస్తా అన్నారు, కానీ ఇట్లా ఇడ్లీలు అమ్ముకుంటున్నారేంటి రోడ్డు మీద, మీ అవతారాలేంటి అని చెప్పి రామరాజు అయితే ఒక్కసారిగా కోపడుతుంటాడు. ఇంతలో అట్నుంచి వెళ్తున్న సేనాపతి అలాగే తన కొడుకు విశ్వక్ వాళ్ళని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సేనాపతి అయితే, రే విశ్వక్, వాడు రామరాజే కదా, అలాగే ఆ పక్కనున్నది తన పెద్ద కొడలు అమ్మా నాన్నలా ఉన్నారు అని అంటుంటే, అవును అవును నాన్న, కానీ వాళ్ళ గెటప్లేంటి అట్లా ఉన్నాయి, ఏంటో వాళ్ళని చూస్తుంటే తేడాగా అనిపిస్తుంది అని చెప్పి విశ్వక్ అలాగే సేనాపతి ఇద్దరు దిగి ఇక రామరాజు దగ్గరికి వెళ్తారు. ఒక్కసారిగా రామరాజు వాళ్ళని నిలదీస్తూ ఉంటే ఇంకా వల్లి వాళ్ళ నాన్న భయంతో, బావగారండి మమ్మల్ని క్షమించండి, ఇందులో ఆ అమ్మడ తప్పేమీ లేదు, మేమే అమ్మడు ఎంత చెప్తున్నా వినకుండా నా భార్య గొప్పింటికి నా బిడ్డని కోడలుగా చెయ్యాలని చెప్పి సానా అబద్ధాలు చెప్పి మోసం చేసి మీ ఇంటికి కోడలుగా చేసింది. ఇందులో నా బిడ్డ తప్పేమీ లేదు. ఎంత తప్పు చేసినా అది నేను నా భార్యే అని చెప్పి ఇక భాగ్యం భర్త రామరాజు కాళ్ళ మీద పడి క్షమాపణలు అడుగుతుంటాడు. అది చూసిన సేనాపతి వెటకారంగా నవ్వుతూ చప్పట్లు కొట్టుకుంటూ రామరాజు ముందుకొస్తాడు. రే రామరాజు, ఇంతవరకు నీ చిన్న నడిపి కొడుకు చిన్న కొడుకే తప్పు చేశారని అనుకునేవాణ్ణి. నీ పెద్ద కొడుక్కి నీ చేతులతో పెళ్లి చేశావులే, కన్నందుకు కనీసం అదైనా చెయ్యగలిగావని నీ మీద జాలుండేది. కానీ నువ్వు ఇంతలా మోసపోతావని అస్సలు అనుకోలేదు. చిచ్చి, నీ పెద్ద కొడుక్కి ఇట్లా రోడ్డు మీద ముష్టి వ్యాపారం చేసుకునే వాళ్ళ పిల్లనిచ్చి పెళ్లి చేశావా? చిచ్చి, ఎవ్వరూ పిల్లనివ్వకపోయేసరికి చివరికి ఇట్లా రోడ్డు మీద టిఫిన్ అమ్ముకునే వాళ్ళకి వాళ్ళ పిల్లని మీ ఇంటి కోడలిగా చేసుకుంటావా? చివరికి ఇంతకి దిగజారిపోతావా? నాకు తెలుసురా నీ బ్రతుకే అంతా. నువ్వు ఒక అనాథవి, తాడు బొంగరం లేనోడివి. మరి కొడుకులకి ఎవర్రా పిల్లనిచ్చేస్తారు? అంతేలే, నువ్వు చేసింది కరెక్టే. వాడెలాగో ప్రేమించిన అమ్మాయి వాడికి ఎగనామం పెట్టింది. ఇక పిల్లనిచ్చేవాళ్ళు ఎవ్వరూ లేరు. గత్యంతరం లేక ఇట్లాంటి వాళ్ళ ఇంటి పిల్లని పెళ్లి చేసుకున్నారనమాట. బావుంది, చాలా బావుంది. అయినా ఎందుకు రామరాజు నువ్వు ఇంకా తలెత్తుకొని ఈ ఊర్లో తిరగడానికి నీకు సిగ్గనిపించట్లేదా? నీ నడిపి కొడుకేమో గవర్నమెంట్ ఉద్యోగం చేసే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. నీ చిన్న కొడుకేమో ఏకంగా డబ్బు నగల కోసం మా ఇంటి. ఇక సేనాపతి అయితే రామరాజుని చాలా ఘోరాతి ఘోరంగా రోడ్డు మీద అవమానిస్తూ ఉంటాడు. ధీరజ్ తట్టుకోలేక, ఏయ్ మీకు ఏం తెలుసని ఇట్లా మాట్లాడుతున్నారు? అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా ఇలా నడి బజార్లో మా నాన్నని అవమానించడం ఏంటి అని చెప్పి ఇక ధీరజ్ అయితే సేనాపతి మీదకి వెళ్తూ ఉంటే ఇక విశ్వక్, రే ఇంకా జరిగిందేదో తెలుసుకోవడం ఏంట్రా, కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంటే మీ అన్నయ్య ఎంతైనా చాలా అమాయకుడు, మీకులాగా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకోలేక ఇదిగో ఇట్లా ముష్టి వాళ్ళని పెళ్లి చేసుకున్నాడని అర్థమవుతుంది అని చెప్పి ఇక విశ్వకైతే ధీరజ్ని కూడా అవమానించి ఇక రామరాజు తలెత్తుకోకుండా చేస్తారు. రామరాజైతే భాగ్యాన్ని చూసి తట్టుకోలేక అక్కడి నుంచి బైక్ వేసుకుని ఇంకా వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన రామరాజు శ్రీవల్లి శ్రీవల్లి అని గట్టిగా అరవడంతో ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక వల్లి అయితే రామరాజు గొంతు విని భయపడుతుంది. ఇదేంటి మావయ్య గారు నన్ను ఇట్టా పిలుస్తున్నారు, ఆ గొంతులో కోపం ఆవేశం కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది, ఏం జరుగుంటుంది అని చెప్పి ఇక వల్లి బయటకొచ్చి, మావయ్య గారండి ఏమైంది, అంత కోపంగా ఉన్నారు, పైగా అట్లా పిలుస్తున్నారు అని అంటుంటే, చూడమ్మా మీ నాన్నగారు ఏం చేస్తారు అని అడగడంతో ఒక్కసారిగా వల్లికి నోట్లో నుంచి మాట రాదు. ఇక ఇంట్లో అందరూ కూడా రామరాజు మాటల్ని ఆశ్చర్యంగా చూస్తారు. ఇక రామరాజు అయితే వల్లిని చెప్పమ్మా నిన్నే అడుగుతుంది అని అంటుంటే ఇక చందు అది అది నాన్న నీకు వాళ్ళ నాన్నగారు ఏం చేస్తారో తెలియనట్టు వల్లిని అడుగుతున్నారు అని అంటుంటే, రేయ్ పెద్దోడా నువ్వు కాసేపు సైలెంట్గా ఉండు, చెప్పమ్మా మీ నాన్నగారు ఏం చేస్తారు అని అంటుంటే, అది మా నాన్నగారండి మా నాన్నగారండి అని అంటుంటే, చెప్పమ్మా మా నాన్న రోడ్డు మీద ఇడ్లీలు అట్లు అమ్ముకుంటాడు అని చెప్పవేంటమ్మా, ఏ ఆ మాట చెప్తే నువ్వు ఈ ఇంటికి కోడలిగా రాలేవని చెప్పి ఎన్ని అబద్ధాలాడి ఇంత మోసం చేసి నువ్వు మా ఇంట్లో కోడలిగా అడుగు పెడతావా అని చెప్పి రామరాజైతే ఒక్కసారిగా కోపంతో విరుచుకుపడతాడు. ఇక వేదవతి అయితే, ఏవండి ఏంటి కోపం, అసలు ఏం జరిగింది, ఎందుకు ఎందుకు ఆ అమ్మాయిని అంత గట్టిగా నిలదీస్తున్నారు, అసలు ఏమైందండి అని అంటుంటే, ఇంకేమవుతుంది, ఈ అమ్మాయిని మన ఇంటికి కోడలిగా చేసుకున్నందుకు బయట ఊర్లో అందరూ కూడా నా మోహం మీద దుమ్మెత్తి పోస్తున్నారు. ఇక నీ అన్న సేనాపతి ఎట్లా మాట్లాడాడంటే, ముష్టి వాళ్ళ ఇంటికి నా కొడుకుని అల్లుడిగా చేశానంట, అంతకు మించి నాకు గతి లేదంట, నాకు నా కొడుక్కి ఊర్లో ఎవరూ పిల్లనివ్వరని తెలుసుకుని ఇదిగో ఇట్లాంటి అమ్మాయిని ఇంటికి కోడలిగా తెచ్చుకున్నానని ఏవేవో మాట్లాడారు అని చెప్పి ఇక రామరాజు అయితే ఆవేశంగా వల్లి మీద విరుచుకుపడతాడు. ఇక వేదవతి అయితే ఏవండి ఆగండి అని చెప్పి ఇంకా రామరాజుని ఆపుతూ ఉంటే, ఏంటి ఏంటి భుజమా ఇంత జరుగుతున్నా ఇంకా నన్ను ఆపాలని ప్రయత్నిస్తున్నావు, నడిపోడు ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేసుకునే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అలాగే ఇక చిన్నోడు ఏకంగా మనకి ఇష్టం లేని శత్రువుల కూతురు మెడలో తాళి కట్టాడు, కానీ పెద్దోడికి నా చేతులతో ఇదిగో ఇట్లాంటి దిక్కుమాలిన సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేశాను, వాడి జీవితాన్ని నాశనం చేశాను అని చెప్పి రామరాజు అయితే ఇక చాలా బాధపడతాడు. రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళి.